اللي بيتنزل كده بيبقى انا انا ركنت عشان انا انا ركنت عشان انا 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 प्लीज थोड़ा साइलेंट प्लीज थोड़ा ठंडा कर लगा लो सर सर मन प्लीज कुछ

ఇంక్లూడ్ చేయడం నా ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను చూపించాను కౌన్సర్లు అందరూ అభిప్రాయం అది కానీ చూసి ఓకే సార్ ధైర్యంలోనే మేము ఎక్కడికైనా ఎప్పుడైతే అని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులని భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదలు కొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్ ఏం జరిగిందండి అసలు డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ప్రపంచంలో అందరినీ కలుస్తాను సార్ బయలుదేరా